మాత్రం చేయట్లేదు, అదొక్కటి చేయట్లేదు.
Sir, is there is there any potential threat from Iran to Saudi అండి?
అలాగే
ఉందా?
అంటే Iranian threat is not direct Iran అన్న దేశం నుంచి థ్రెట్ కాదు, ఇరానియన్ ప్రాక్సీస్ ఉన్నాయి కదా, వాళ్ళు చేస్తున్నారు. ఫర్ ఇన్స్టెన్స్ యమన్ లో ఉన్నటువంటి హౌతీలు ఈ రోజు దాకా సౌదీ అరేబియా ఓడించలేక వాళ్ళు వెళ్ళారు, చాలా గణనీయంగా నష్టపోయి మళ్ళీ వెనక్కి వచ్చారు. ఏదో ఆకాశం నుంచి ఎఫ్ సిక్స్టీన్లు వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నప్పుడు దాంట్లో బొంబార్డ్మెంట్ చేయొచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో హౌతీస్ ఓడించలేక. మనం చూస్తే కనుక మాజీ పాకిస్తానీ సైన్యాధ్యక్షుడు రాహిల్ షరీఫ్ ని పెట్టుకున్నారు, రాహిల్ షరీఫ్ కూడా ఫ్లాప్ అయ్యాడు. ఎవ్వరు కూడాను అక్కడ సౌదీ అరేబియన్ ఆర్మీ అక్కడ గెలవలేదు. ఇన్ఫాక్ట్ హౌతీలు ఈవెన్ యుఏఈ మీద కూడా, అంటే అబుదాబీలో ఉన్నటువంటి ఒక ఇన్స్టలేషన్ మీద వాళ్ళు ఫైర్ చేయగలిగారు, డ్రోన్స్ కొట్టగలిగారు. కానీ యమన్ ఎక్కడుంది, యుఏఈ ఎక్కడుంది, అంత దూరం వీళ్ళు కొట్టగలిగారు. మరి అమెరికన్ ఐరన్ డోము, వీళ్ళ యాంటీ మిజైల్ షీల్డ్స్ ఏం ఏం పని చేసినా ఏం పని చేయలేదు కదా. సో ఇరాన్ ఆ దృష్టిలో వీళ్ళకి చాలా డేంజర్. ఇరాన్ అన్ని మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా మైన్స్ పెట్టేసి, మైన్స్ అంటే ఈ ప్రాక్సీలు పెట్టారు. ఇరాక్ లో వాళ్ళ ప్రాక్సీలు ఉన్నారు, తర్వాత మనకు యమన్ లో ఉన్నారు, తర్వాత మనకు హెజ్బుల్లా ఉంది మనకు లెబనాన్ లో, సిరియాలో వీళ్ళ ప్రాక్సీస్ ఉన్నారు, సరే గాజా ఎలాగో ఉండనే ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టుకున్నారు. ఒక హమాస్ మాత్రం సున్నీ గ్రూప్ అది, మిగతావన్నీ కూడా షియా గ్రూప్స్. షియా గ్రూప్స్ కి హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ ఇరాన్ మీదే ఉంటుంది కాబట్టి వీళ్ళని వాడుకుంటుంది. సో ఇది సున్నీ వర్సెస్ షియా యొక్క డామినెన్స్ అక్కడంతా నడుస్తుంది. ఈ క్రియేట్ చేసింది అమెరికా. ఖొమేని ఎక్కడ ఉండినాడు? షా ఆఫ్ ఇరాన్ తీసే ముందర ప్యారిస్ లో ఉన్నాడు. యాసర్ అరాఫత్ ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ ప్యారిస్కి వెళ్ళాడు. సో ఈ వెస్టర్న్ దేశాలు అమెరికా వీళ్ళని పెట్టి పోషిస్తుంది, ఎందుకంటే అక్కడ ఈ ఈ యొక్క సున్నీ షియా గొడవలు ఉంటే కానీ దానివల్ల లాభపడేది అమెరికా. గతంలో అమెరికా లార్జెస్ట్ బయర్ ఉండేది, వీళ్ళ మొత్తం ఆయిల్ వాళ్ళే కొనుక్కునేవాళ్ళు. ఈరోజు ఒక్క బ్యారెల్ కొనట్లేదు. వీళ్ళకి మేజర్ థ్రెట్ అమెరికా నుంచి ఎక్కడ ఎప్పుడు రాబోతుందంటే అమెరికా సిస్టమాటిక్ గా వాళ్ళ, అందుకని డొనాల్డ్ ట్రంప్ ఈసారి గెలిచినప్పుడు ఫస్ట్ టైం చెప్పింది అంటే డ్రిల్ బేబీ డ్రిల్ అన్నాడు.
అవును
సో వాళ్ళ దేశంలో ఆయిల్ ప్రొడ్యూషన్ ప్రొడక్షన్ మొదలు ఇంక్రీజ్ చేస్తాను అన్నాడు. దానికి ఏం చేస్తున్నాడు, ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద ఆయిల్ సప్లై చేసేటువంటి దేశాలన్నింటినీ కూడా కట్ చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు వెనెజులాని అటాక్ చేస్తున్నారు. వెనెజులా చాలా చాలా one of the largest producers of oil.
sir, Venezuela మీద Venezuela మీద అమెరికా చేస్తున్న ఆరోపణ ఏది? పూర్తి డ్రగ్ క్యాట్.